Telangana రాష్ట్రంలో Musi నది అభివృద్ధి అనేది ఒక ముఖ్యమైన ప్రాజెక్టుగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ప్రత్యేక రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చొరవతోటి Musi నది అభివృద్ధి ద్వారా hyderabad నగరం అభివృద్ధి, telangana అభివృద్ధి కూడా సాధ్యమని ఆ రకంగా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఈ ప్రభుత్వం Musi నది ప్రాజెక్టుని చేపట్టింది. ఇప్పుడు ఆ Musi నది ప్రాజెక్ట్ అనేది ప్రారంభించిన తర్వాత అనేక వివాదాలు దాని చుట్టూ ముసురుతున్నాయి. ఈ ప్రాజెక్టు ముందుకు పోతుందా పోదా అనేటువంటి సంశయాలు కూడా వస్తున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి Musi నది ప్రాజెక్టుని ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని ముందుకు తీసుకెళ్తామని ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికోసం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. ప్రపంచ బ్యాంకు నుంచి నిధుల కోసం ప్రతిపాదన పెట్టారు. ఇటువంటి అన్ని ప్రయత్నాలు ఈరోజు జరుగుతున్నాయి. రెండో వైపు ఈ Musi నది ప్రాజెక్టుకు సంబంధించిన దాంట్లో Musi నది ప్రాజెక్టు అభివృద్ధిని ఈరోజు రాష్ట్రంలో ప్రజలు ఎవరూ దాన్ని వ్యతిరేకించట్లేదు. వాస్తవంగా Musi నది అనేది పూర్తిగా మురుగు కంపుతో నిండిపోయింది, కాలుష్యంగా మారిపోయింది. Musi నదిలో ఏ రకమైన జీవరాశులు బతికేయగలిగే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో Musi నదిని అభివృద్ధి చేయడం, ప్రక్షాళన చేయడం, అందులో మురుగు లేకుండా చేయడం అనేది అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటిది. డెఫినెట్ గా రాష్ట్ర ప్రజలంతా దానికి సమర్థిస్తారు. కానీ వివాదం అంతా ఎక్కడంటే Musi నది అభివృద్ధి చేసే సందర్భంగా Musi నది పరిసర ప్రాంతాల్లో ఉండే బస్తీలు, వేలాది కుటుంబాలు, వాళ్ళ భవిష్యత్తు ఏమిటి, వాళ్ళని ఏ రకంగా వాళ్ళకి అందులో న్యాయం జరుగుతుంది, వాళ్ళందరినీ అక్కడి నుంచి తొలగించి ఇక్కడేదో మేము సుందరీకరణ చేస్తాం, అభివృద్ధి చేస్తామనంటే మరి వేలాది కుటుంబాల భవిష్యత్తు ఏమైపోతుంది? ఈ ప్రశ్న చుట్టూ ఈరోజు వివాదం అంతా కొనసాగుతుంది. రాజకీయ ప్రయోజనాలతో అడ్డుకోవడం, రాజకీయ ప్రయోజనాల కోసం పాకులాడడం కొన్ని పార్టీలు చేస్తున్నాయి. కానీ ప్రధాన అంశం ప్రజల తరఫున మాట్లాడే వాళ్ళు, ప్రజల తరఫున కొట్లాడే వాళ్ళు అందరూ అడిగేది అక్కడ ఉన్నటువంటి వేలాది కుటుంబాలని మీరు దశాబ్దాలు ఉంటున్న వాళ్ళ పరిస్థితి ఏమిటి అనే విషయం ఈరోజు చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ సందర్భంగా చర్చ ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర hyderabad ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ గారు ఈ మధ్యలో గుజరాత్లోని Sabarmati నది రివర్ ఫ్రంట్ ఏరియాను పరిశీలించి వచ్చారు. అంటే గుజరాత్ అహ్మదాబాద్ నగరంలో ఉన్న Sabarmati నది అభివృద్ధి ఎలా జరిగిందో అదే పద్ధతిలో hyderabad లో కూడా మనం మూసీని అభివృద్ధి చేసుకోవచ్చని ఆ రకంగా ఆయన పర్యటించి వచ్చారు. ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు కూడా పరిశీలించారు వచ్చారు. ఇప్పుడు నగరంలో ఉన్న 150 మంది కార్పొరేటర్లను కూడా మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్తాం, మీరు కూడా Sabarmati నది ఎట్లా డెవలప్ జరిగిందో గుజరాత్ లో అదే మాదిరిగా మనం చేసుకోవచ్చు, విజిట్ చేయండి అని చెప్పి అందరినీ కూడా తీసుకెళ్లేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మంత్రి గారు కానీ, వెళ్తున్న ఎమ్మెల్యేలు కానీ, కార్పొరేటర్లు కానీ మీరు Sabarmati నది అభివృద్ధి ఎలా జరిగిందో చూసే సందర్భంగా ఖచ్చితంగా చూడాల్సిన మరొక అంశం ఏంటంటే, Sabarmati అభివృద్ధి అనేది జరిగింది, ఆ రివర్ ఫ్రంట్ development జరిగింది, అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, ఇవి మనం పత్రికలు అనేక వార్తలు చూస్తున్నాం. కానీ Sabarmati నది అభివృద్ధి సందర్భంగా జరిగిన విధ్వంసం కూడా ఉంది. మీరు ఆ విధ్వంసాన్ని కూడా చూడండి. ఏమిటి ఆ విధ్వంసం? ఆ Sabarmati నది ఆ అహ్మదాబాద్ నగరంలో ఆ నదికి చుట్టుపక్కల ఉండే అనేక బస్తీలని, అనేక పేదల కుటుంబాలు అక్కడి నుంచి తరలించారు. వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉంది, వాళ్ళని తరలించిన తర్వాత వాళ్ళు కట్టించిన ఇండ్లు ఎలా ఉన్నాయి, వాళ్ళ లైఫ్ ఎలా ఉంది. మీరు Sabarmati నది పక్కనున్న రెండు వైపులు ఉన్న పార్కులు చూస్తారు, లేదా అక్కడ ఉన్నటువంటి రకరకాల కట్టడాలు చూస్తారు, టూరిస్ట్ ప్లేసులు చూస్తారు. అవన్నీ అందంగానే ఉన్నాయి. దాంతో పాటు మీరు పేదలందరూ అక్కడ తరలించిన వాళ్ళు ఏమయ్యారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ ఇల్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూసొస్తే రేపు Musi నది కూడా ఇక్కడ కూడా అదే రకంగా జరగకుండా మనం ఏం మార్పులు చేయాలి, ఎట్లా చేయాలనేది అర్థమవుతుంది. ఎందుకు ఇంతగా దాని మీద గురించి మాట్లాడుతున్నాం? ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఈ Musi నది ప్రాజెక్టు మొదలు పెట్టినప్పుడు ఆయన లండన్ లో ఉన్న Thames నదిని చూసొచ్చారు. Thames నదితో పాటు మరికొన్ని ప్రాంతాలు కూడా, సింగపూర్, మలేషియాలో కూడా కొన్ని నదులను చూసొచ్చారు. ఆ ప్రాంతాల్లో ఏ రకంగా ఉన్నాయో ప్రత్యేకంగా Thames నది మాదిరిగా అభివృద్ధి చేద్దామన్నారు. రెండోది, మన దేశంలో ప్రతి నదిని అభివృద్ధి చేసే సందర్భంగా అందరూ Sabarmati నదిని ఒక బెస్ట్ మోడల్ గా చూస్తున్నారు, దాని మాదిరిగా మనం అభివృద్ధి చేయాలంటున్నారు. మరి Sabarmati నదిని అంత గొప్ప మోడల్ గా చూస్తున్నప్పుడు పేదల పరిస్థితులు కూడా ఏ రకంగా ఉన్నాయో ఒకసారి చూడాలి. లేటెస్ట్ గా వచ్చిన ఫ్రంట్ లైన్ లో, ఏప్రిల్లో వచ్చిన ఫ్రంట్ లైన్ లో దానికి సంబంధించిన కథనం చాలా వివరమైనటువంటి కథనం వచ్చింది. చాలా సందర్భాలు దీని మీద అక్కడ పనిచేసిన సంస్థలు కూడా దాని రిపోర్ట్లన్నీ కూడా బయట పెట్టినాయి. ఇప్పుడు 2011-12 సంవత్సరంలో Sabarmati నది పరిసరాల్లో ఉన్న పేదలందరినీ కంప్లీట్ గా షిఫ్ట్ చేశారు. ప్రాజెక్టు పూర్తయిపోయింది. వాళ్ళందరికీ ఇల్లు కట్టి అక్కడ షిఫ్ట్ చేశారు. దాదాపు 13,000 కుటుంబాలని అక్కడి నుంచి దూర ప్రాంతాలకు తరలించారు. 20-25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతాలు కూడా కొంతమందిని తరలించారు. అంత దూర ప్రాంతాలకు వాళ్ళు తరలించి అక్కడ ఇల్లు కట్టించి వాళ్ళకి అలాట్మెంట్ చేశారు. కానీ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటంటే కట్టి 10-15 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పటికే దాదాపుగా కట్టిన 13,000 ఇళ్లలో ఎక్కువ భాగం కూలిపోయే స్టేజ్లో ఉన్నాయి. ఇప్పటికే ప్రభుత్వం 2,200 ఇళ్లు కూలిపోయినాయి. మిగతా ఇళ్లలో బాల్కనీలు కూలిపోయినాయి. ఆ ఇళ్లలో ఎప్పుడు ఏ పెచ్చులు ఊడి పడతాయో, ఎక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి, భయం భయంగా బతుకుతున్నారు. అనేక మందికి అహ్మదాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నోటీసులు ఇచ్చారు, మీ ఇల్లు కూలిపోయే స్టేజ్ లో ఉంది, త్వరగా ఖాళీ చేయండి అని. మరి ఖాళీ చేస్తే మేము ఎక్కడికి పోవాలి? రిపేర్లు చేసుకోవడానికి సాధ్యం కాని పరిస్థితి. ఈవెన్ గుజరాత్ హైకోర్టు చెప్పింది, అసలు రిపేర్లు చేయడానికి కూడా పనికిరాని పరిస్థితుల్లో ఇల్లు ఉన్నాయంటే మీరు ఎంత నాసిరకంగా ఇల్లు కట్టారు, అందులో పేదలు ఎట్లా ఉంటారు, ఈ ప్రమాదాలు జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ ప్రశ్న గుజరాత్ హైకోర్టు అడిగినటువంటి పరిస్థితి. ఈ రకంగా మీరు పేదల ఇళ్లని వేగంగా ప్రాజెక్టు కట్టాలని, 1000 రోజుల్లో ఇళ్ల నిర్మాణం జరగాలి, 1000 రోజుల్లో ప్రాజెక్టు పూర్తి కావాలి, త్వరగా పేదల్ని ఖాళీ చేయండి అని బుల్డోజ్ చేసి పంపించేశారు. అర్జెంట్ అర్జెంట్గా ఇల్లు కట్టారు, అవన్నీ కూలిపోతున్నాయి. ఇప్పుడు అక్కడ ఉన్న కార్పొరేటర్లు అందరూ ప్రభుత్వాన్ని అక్కడ డిమాండ్ చేస్తుంది ఏంటంటే, అసలు ఇల్లు కట్టిన 10 ఏళ్లకే కూలిపోతున్నాయంటే మరి ఇందులో ఎంత ఫ్రాడ్ జరిగింది, ఎంత స్కామ్ జరిగింది, 180 కోట్లు ఖర్చు పెట్టారు, ఇంత ఫ్రాడ్ జరగడానికి ఎవరు బాధ్యత? కాబట్టి దీని మీద సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయమని స్థానిక కార్పొరేటర్లు అడుగుతున్నారు. మరి పేదల ఇల్లు కూలిపోయే స్టేజ్లో ఆ రకమైన పరిస్థితి వస్తే ఈ నిజంగా ఆ Sabarmati అభివృద్ధి అనేది విజిటర్లకి, టూరిస్టులకి, ఇతరులకు బాగానే ఉండొచ్చు, కానీ అక్కడున్న పేదవాళ్ళ పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందో మనం అక్కడున్న ఇళ్ళను చూస్తే మనకు కనపడుతుంది. ఇది ఒక అంశం స్పష్టంగా కనిపిస్తుంది. రెండో అంశం ఏంటంటే వీళ్ళందరినీ దూర ప్రాంతాలకు తరలించారు. వాళ్ళకి అక్కడ ఉపాధి ఏమిటి, వాళ్ళ బ్రతుకుదెరువు ఏంటి, వాళ్ళు ఎలా బతుకుతున్నారు? ఇప్పుడు అక్కడ వాళ్ళని తరలించిన తర్వాత దగ్గర ప్రాంతాల్లో ఏ రకమైన పనులు లేవు. అక్కడి నుంచి సిటీకి వచ్చి పని చేసుకునే పరిస్థితి లేదు. పనులు లేక ఏం చేయాలో అర్థం కాక అనేక మంది సూసైడ్ చేసుకుంటున్నారు. 2011 నుంచి ఇప్పటి వరకు 11 తర్వాత ప్రతి వారం ఒకరు అక్కడ సూసైడ్ చేసుకున్నటువంటి ఘటన జరుగుతుంది. ఈ గత మూడేళ్లలోనే 25 మంది సూసైడ్ చేసుకున్నారు ఒక్క సంతోష్ నగర్ అనే ఒక కాలనీ, అక్కడ నిర్మించిన కాలనీలోనే. ఇంత పెద్ద ఎత్తున సూసైడ్ చేసుకుంటున్నారు, పనులు లేవు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, బతకడమే కష్టం. చివరికి అక్కడ పరిస్థితి ఏంటంటే అక్కడున్న ఈ మెజారిటీ కుటుంబాలు రక్తం అమ్ముకొని బతుకుతున్నారు. ఇది మనకు వినడానికి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, నిజంగా ఇంత దుర్భరంగా ఉంటుందా, ఇంత అన్యాయంగా ఉంటుందా అని. వాస్తవంగా 2011 నుంచి ఇప్పటి వరకు అక్కడ రక్తం అమ్ముకొని ప్రతి కుటుంబంలో ప్రతి మనిషి నెలకు ఒకసారి రక్తం అమ్ముకుంటున్నారు. మొదట 400 ఇచ్చేవాళ్ళట, 300 ml రక్తం ఇస్తే 400 రూపాయలు ఇచ్చేవారట, ఇప్పుడు 1500 ఇస్తున్నారట. ఆ బస్తీలో చుట్టుపక్కల అనేక కొత్త కొత్త ల్యాబ్స్ ఏర్పడ్డాయట. అవన్నీ అక్కడ బ్లడ్ అమ్ముకొని ఆ రకంగా నెలకి ఒకసారి ఇస్తే 1500 రూపాయలు వస్తున్నాయి, కుటుంబంలో సభ్యులందరూ ఇస్తే వస్తున్నాయి. వాటితోటి రేషన్ బియ్యం కొనుక్కొని తక్కువ ఖర్చుతో బతికేటువంటి పరిస్థితి ఈరోజు అక్కడ కనపడుతుంది. ఇవన్నీ ఫ్యాక్ట్స్ ఈరోజు ఒక పరిశోధనాత్మకంగా వ్యాసం దాని మీద పరిశోధించినటువంటి జర్నలిస్టులు బయటకు తీసుకొచ్చినటువంటి సంఘటన ఇది. మరి రక్తం అమ్ముకొని బతకాల్సినటువంటి పరిస్థితి అక్కడ వచ్చిందంటే మరి వాళ్ళు ఉపాధి లేదు, మరి ఉపాధి లేని పరిస్థితులు సృష్టిస్తే ఎలా? కాబట్టి Sabarmati అభివృద్ధిలో ఒకవైపు అందమైన పార్కులు, అందమైన రివర్ బ్యాంకులు మనకు కనిపిస్తాయి, పెద్ద పెద్ద భవనాలు కనిపిస్తున్నాయి. రెండోది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి బస్తీలన్నీ ఖాళీ చేసిన ల్యాండ్ అంతా పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలకు ఇచ్చారు, వాళ్ళు భారీ భవనాలు కట్టుకున్నారు. ఆ ఖాళీ చేసిన స్థలాలు దాదాపు 70% భూమిని కార్పొరేట్ కంపెనీలకే కట్టబెట్టారనేది స్పష్టమైన రిపోర్ట్స్ బయటకు వచ్చాయి. అందుకనే వెళ్ళిన కార్పొరేటర్లందరినీ అడిగేది, మూసీని కూడా ఆ రకంగా డెవలప్ చేయాలనుకుంటున్నప్పుడు అక్కడ జరిగిన అభివృద్ధే కాదు, అక్కడ జరిగిన విధ్వంసం, అక్కడ జరిగిన నష్టం, అక్కడ పేదలకు జరిగిన అన్యాయం, ఈ విషయాలు కూడా పరిశీలించండి. Musi నది అభివృద్ధి గురించి ఆలోచించాల్సి వచ్చినప్పుడు ఈ ప్రాజెక్ట్ గురించి ఆలోచించాల్సి, రెండు వైపులా ఆలోచించాలి.
Musi ఖచ్చితంగా ప్రక్షాళన జరగాలి. మూసీలో మురుగు కంపు లేకుండా పోవాలి. Musi పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలాల్లో అభివృద్ధి బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. కానీ అదే సమయంలో అక్కడ ఉన్న పేదవాళ్ళని తొలగించాలనే ఆలోచన చేయకుండా దీని అభివృద్ధి కూడా చేయొచ్చు. ఆ రకమైన ప్రతిపాదనలు చేయాలన్నప్పుడు మీరు చూసినప్పుడు ఆ రెండు వైపులు అక్కడ జరిగిన అంశాలు చూస్తే Musi నది మీద బెటర్ ప్లాన్, బెటర్ ఆల్టర్నేటివ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ అంశాలు కూడా పరిశీలించి రావాలని నగర కార్పొరేటర్లందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. మంత్రి గారికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి, అధికారులు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ విషయాలు పరిశీలించాలని కోరుతున్నాం.